Hi friends, welcome to my channel. మీరు ఉండి నుంచి డబ్బులు పంపిస్తే బాగా ప్రాబ్లం అవుతుంది. ఇది ఒకటి తెలుసుకోండి. ఏంటంటే ఎందుకు ఉండి అంటారు తెలుసా? అది మనకు బిల్లు ఉండదు, దానికి నువ్వు పే చేస్తే నువ్వు ఎవరు పంపిస్తున్నావో తెలియదు. మళ్ళా అది ఎట్లా చెప్పన్నా, bank to bank to transfer అయితే కానీ అలా ఇబ్బందులు అయితే బాగా అవుతాయి. ఇది ఒకటి గమనించాలి, అది ఇల్లీగల్. దదితే కొంచెం గమనించుర్రి. ఎవరైనా మన తెలిసిన వాళ్ళు ఎవరైనా చేస్తే కొంచెం ఆపేయరి. ఇక్కడ మనకు అన్ని మంచి మంచి యాప్స్ ఉన్నాయి, అల్లకెళ్ళి పంపియండి, ఏం ఇబ్బంది లేదు. ఒకటి బోటం యాప్ ఉంది, ఇంకోటి టప్ టప్ ఉంది, ఎన్నో యాప్స్ ఉన్నాయి, అలాకెళ్ళి పంపియండి. ఈమన్ ఉంది, ఇళ్ళకెళ్ళి పంపియుర్రి, మంచి మంచి ఉన్నాయి. కానీ బోటంలో అయితే పంపించకుర్రి, అవి ఇల్లీగలు. అది ఒకవేళ డబ్బులు నీ అకౌంట్లో పడ్డా తర్వాత నువ్వు సపోజ్ అది తెలుసుకున్న బ్యాంకు వాళ్ళు తెలుసుకుంటారో నీ అకౌంట్ సీల్ అయిపోతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోర్రి. బాగా మంది 2 రూపాయలు 3 రూపాయల కోసం మనము అది చేస్తాం కదా, అట్లా అవుతుంది. ఎందుకంటే మన అయిందనుకో మనకు దానికి ఏముండదు, దానికి ప్రూఫ్ చూపించాలన్నా మనం చూపించలేము. ఎక్కడి నుంచి డబ్బులు వేస్తుర్రో వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఇది గమనించర్రి. ఇది ఒక అప్డేట్ మీరు కోరుకోండి. మన దేశంలో ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ ఇంటికి ట్రాన్స్ఫర్ చేయంగా ఇవి గమనించు. 2 రూపాయలు 3 రూపాయలు 4 రూపాయల కోసం అయితే ఈ చేయకుర్రి. ఏదున్నా బ్యాంకులకు బ్యాంక్ అని మన యాప్స్ తోటి పంపిరు తప్ప ఇది ఇల్లీగల్ కాదు, ఇది మంచిది. ఇది గవర్నమెంట్కు ట్యాక్స్ పోతుంది, అన్ని పోతుంది. ఎందుకంటే ఇట్లా ఇట్లా చేస్తే మీకు ప్రాబ్లం జరుగుతుందని చెప్తూ మీకు ఈ వీడియో షేర్ చేయాలి అందరికీ. ఇటువంటి ప్రాబ్లం వల్ల మీరు చిక్కుకోవద్దు. ఏంటంటే ప్రాబ్లం జరిగిందనుకో ఎవరు మనకు రారు. ఇది గుర్తుపెట్టుకోండి. jadiBhaskar YouTube channel follow చేయండి.